సత్యం బాబాయ్ నిన్న వంకాయ ఎన్ని చేపలు వండా, నిన్న మళ్ళీ ఇవాళ ఎందుకులే చేపలు అని ఇవాళ పొట్టకాయ పచ్చడి చేస్తాను. ఎరాటీగా చేస్తానమ్మా. 2 పొట్టకాయలు పచ్చడి చేస్తా. పచ్చడి అంటే ఎట్టా అంటారేమో, పచ్చిమిరకాయలు పెరుగు అన్నీ వేసి చేస్తాను చూడండి అమ్మా. పొట్టకాయలు కోస్తున్నా, చక్కగా పై పప్పురంతా తీసేసి చక్కగా ఉప్పేసి పిసకాలమ్మా. ఇట్లా గీకాలి, ఇట్లా గీకితే పై ఇదంతా వచ్చేస్తుంది, చక్కగా అదంతా వచ్చేస్తుంది అన్నమాట. వచ్చేసి చక్కగా ఉడకమెట్టేసేసి ఉప్పు కారం వేసి ఉడకమెట్టేసేసి దీన్ని పెరుగేసి పచ్చడి చేస్తాను. ఎట్ట చేస్తానో చూడండి, చాలా బాగుంటుందమ్మా. అంటే ఉత్తి పొట్టకాయ తినలేము, ఉత్తి పొట్టకాయ ఒక రకంగా ఉంటుంది. ఈ పెరుగు పచ్చడి అయితే బాగుంటుంది, పెరుగు పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిరకాయలు వేసి ఎట్ట చేస్తానో చూడండి, ఏ క్లాస్ ఉంటుంది చూడండి అమ్మా. ఇవన్నీ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగో చిన్న చిన్న కొయ్యాలమ్మా, ఇట్టగా చిన్న చిన్న కోసి ఉప్పేసి పిసుకుతా, శుభ్రంగా పిసకాలి, నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఉప్పేసి గల్లు ఉప్పేసి పిసికితే నీళ్ళన్నీ వచ్చేస్తుంటే అప్పుడు ఎంత ఉడకమేట ఉడకమెట్టిన పెరుగేసుకుని చక్కగా మెదిపి తిరగమాత పెడతాను చూడండి. ఎట్ట ఉంటాను ఏంటో చూసి చూడండి అమ్మా. చూపిస్తా, అన్నీ చూపిస్తా. చక్కగా గల్లు ఉప్పేసి ఎన్ని ముక్కలు ఉన్నాయో చూడు, ఉప్పేసి పిసితే కూర్చున్నా అవుతాయమ్మా. చక్క నీరంతా వచ్చేస్తుంది. ఉప్పేసి పిసుకుతున్నాను చూడండి. అప్పుడు వేస్తా దీన్ని, అన్నీ వేసిన తర్వాత చూపిస్తా. చక్క పిసకాలి, పిసితే ఆ నీరంతా దాంట్లో ఉన్న నీరంతా వచ్చేస్తుంది అనమాట. కాసిన ముక్కలు అవుతాయి. చక్క మగ్గనెత్తా. ఎట్ట వేస్తాను, ఉప్పేసి పిసితే చక్కగా నీరంతా వచ్చేసింది చూసారా. నీరంతా శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెడతా. చక్కగా ఇది పిసికేసా, నీరంతా శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెడతా. రండి రండి. కోసేసానమ్మా, ముక్కలు కోసి చక్కగా ఉప్పేసి పిసికా. దీంట్లో ఏ జీలకర్ర ఏమైంది చక్కగా నూనె వేసి ఉడకమెడతా. ఉడకబెట్టినాక అప్పుడు చూస్తా చూడు. నువ్వు పొయ్యిలకి ఇస్తున్నానమ్మా. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందమ్మా, పొట్టకాయ పచ్చడి చాలా బాగుంది. నూనె పోసేసి కాస్త మగ్గనెత్తా. మగ్గనెత్తినాక అప్పుడు ఏమేస్తానో చూడండి. జీలకర్ర అది ఏమైంది ఇప్పుడు అన్ని తిరుగుమూతలు వేస్తా. జీలకర్ర కూడా ఏమైంది అన్ని తిరుగుమూతలు వేస్తా. అది ఊరి మగ్గనిస్తా. అమ్మా నిన్న ఏం చేపలు వంకాయ వండే చూసారమ్మా? చూసి లైక్ చేయండి అమ్మా. ఏదో వచ్చింది పెడుతున్నాను, చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి.
కాగిపోయింది. చేస్తాను పొట్టకాయ ముక్కలు ఊరు మగ్గనెత్తాయి. ఆహా, చాలా బాగుంటుందమ్మా పొట్టకాయ పచ్చడి పెరిగేసి చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఉత్తి తినలేక దీంట్లో కానీ ఎన్ని రోజులు ఉంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఎన్ని రోజులు వేసి ఉంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా కోసి ముక్కలు ఏం చేస్తాం. అసలు ముక్కలు అయితే అన్నీ ఉడికిన తర్వాత అప్పుడు పప్పు గుత్తేసి మేసి పెరుగు కలుపుతాం. అప్పుడు తిరుగుమాత పెడతాం. చాలా సింపుల్ అయిపోతుందమ్మ ఇది. అసలు సింపుల్ అయిపోతుంది, పెద్ద కష్టం అక్కడ ఊరు సింపుల్ అయిపోతుంది. ఇది మొగ్గుతే చాలు ఊరు అయిపోతుంది. మూతేస్తా దీని మీద. చక్క అయిపోవచ్చింది. ఒక్క కొద్దిగా సెగరాన్ని చక్కగా మగ్గిపోతుంది. ఉప్పు కారం వేసేసి ఒక సెగరాన్ని ఇచ్చేసేస్తే అప్పుడు దీని పప్పు గుత్తు మెదుపుతా. మెదిపినాక అప్పుడు తిరుగుమత పెడతా. ఏమో ఒక్క సెగరాన్ని ఇద్దాం. ఇదిగో చక్కగా మగ్గిపోయింది చూసా. సన్న సెగన ఉప్పు కూడా వేసేయాలి. సన్న సెగ మగ్గిపోయింది. ఇదేం చేస్తాను, శనగతో వేసి మెత్తగా నూరతా. నూరిన తర్వాత అప్పుడు బాగా మెత్తగా అక్కర్లేదులే, ఊరికే మాదిరిగా వేసేసి అప్పుడు పెరుగు అవి తాలింపు పెడతా. చాలా బాగుంటుందమ్మ ఇది, కమ్మగా ఉంటుంది. పొట్టకాయ కూర ఇట్ట అయితేనే తినబుద్ధి అవుతుంది, ఉట్టుగా తినబుద్ధి అవుతుంది. ఉట్టుగా ఏ రొయ్యలో ఏ పచ్చి రొయ్యలో నేను రొయ్యలో వేసుకుని చక్కగా తినాలి. ఇది ఇప్పుడు పెరిగేసామనుకో చక్కగా బాగుంటుంది, ఎంతైనా తినబుద్ధి అవుతుంది. పొట్టకాయ పచ్చడి పెరిగేసి చేస్తా. పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేస్తే చక్కగా మగ్గిపోయింది. పొట్టకాయ కోసి తాలింపు పెడుతున్నా, మెత్తగా పిసికి చక్కగా ఉడికింది. తాలింపు పెడుతున్నా, పెరుగు తాలింపు వేసేసి అది తొందరగా అవుతుంది, లైట్ అయితే సరిపోయింది. తాలింపు నూనె పోసాను. నూనె పోసి పొట్టకాయను పెరుగు బాగుంటుంది, చాలా బాగుంటుంది. పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. పొట్టకాయను పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. పొట్టకాయ ముక్కలు పెరుగు కలిపేసేసి కరివేపాకు వేసి 2 ఎండుమిరపకాయలు, పసుపు, 2 ఎండుమిరపకాయలు, ఇవన్నీ ఎల్లుల్లిపాయలు వేసాను. ఎల్లుల్లిపాయ వేసినాక తర్వాత కొంచెం ఇది పచ్చెనగపప్పు వేస్తున్నా. తాలింపు గింజలు వేస్తే బాగుంటుంది. పచ్చెనగపప్పు వేస్తే బాగుంటుంది. పొంది కింద పడి చక్కగా ఉంటుంది. పొంది కింద పడి పచ్చెనగపప్పు, జీలకర్ర వేసి పసుపు కూడా వేయాలమ్మా. పసుపు ఐరన్ మంచిది అంటే పసుపు కూడా వేయాలి. పసుపు ఐరన్ మంచిది. పసుపు వేసి 2 ఎండుమిరపకాయలు గిల్లేసా. వేసేసి ఇక అప్పుడు కరివేపాకు శుభ్రం కడుక్కొచ్చి అక్కడ పెట్టుకున్నా. కరివేపాకు కూడా వేసేసేత. కరివేపాకు వేసి కడుక్కుని పెట్టుకుని కరివేపాకు వేసాను. వేసేసిన తర్వాత అప్పుడు కలిపి అప్పుడు పెరుగు, పొట్లకాయ ముక్కలు పచ్చడి ఇది ఉడకమెట్టి వేసాను కదా, రుబ్బి మెత్తగా చెత్త కొట్టేసి రోట్లో చెత్త కొట్టా. రోట్టు శనగిట్టు చక్క మెత్తగా చెత్త ఉడకమెట్టాను, మెత్తగా చెత్త కొట్టా. రోట్లో నూరేసి చక్క దాంట్లో వేసేస్తున్నా. తాలింపులు వేసేస్తే దాంట్లో కమ్మగా ఉంటుందమ్మా. పెరుగు కూడా దాంట్లో వేసేస్తా. పెరుగు కూడా వేసేసి చాలా బాగుంటుంది. పొట్లకాయ పచ్చడి. ఉట్టి పొట్లకాయ తినలేము. పొట్లకాయలు అంటే ఉట్టి పొట్లకాయ బాగోదని బాగానే ఉంటుంది అనుకో, ఒక రకంగా ఏదో ఒకటి ఉండాలి. అది ఇప్పుడు ఇవాళ ఏం చేస్తానంటే ఇవాళ పొట్లకాయని ఎన్ని రోజులు ఉంటా, ఎన్ని రోజులు పొట్లకాయ కూడా ఏ క్లాస్గా ఉంటుంది, నెంబర్ 1గా ఉంటుంది. తాలింపు వేసి అన్నం తినేటప్పుడు చూపిస్తాను, చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఉప్పు అంతా సరిపోయింది, ఉప్పు కూడా ఏ క్లాస్గా ఉంది, నెంబర్ 1గా ఉంది అమ్మ. అన్నం తినేటప్పుడు చూపిస్తా. పొట్లకాయ వేసేసా, పచ్చడి పట్టేసా, శుభ్రంగా ఏ క్లాస్ ఉంది, వాసన గుమగుమలాడిపోతుంది. పొట్లకాయ పచ్చడి, పెరుగు పచ్చడి చాలా బాగుంటుందమ్మా. అన్నింటిలో శనగిట్ట నూనె కాదు, చాలా బాగుంటుంది పొట్లకాయ పచ్చడి. ఉప్పు పొట్లకాయ తినలేము కానీ ఇట్లా పచ్చడి పట్టుకుంటే మీరు కూడా పుల్ల పెరుగు అయితే ఏ క్లాస్ ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. అసలు పొట్లకాయ పచ్చడి నూరితే చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ అవన్నీ వేసేసి పెడితే ఆహా, ఏడు వేడి మీద తింటే చాలా బాగుంటుంది. అబ్బా కాలుతుంది, కాకపోతే చెయ్యి కాలుతుంది, నోరు కాలుతుంది, అన్నీ కాలుతుంది, గుడిగుడు కానం లేదు. ఆహా, చాలా బాగుందమ్మా. మీరు కూడా ఇట్లా ఉంటే పుల్ల పెరుగు వేసుకుని పెరుగు కానీ నిల్వ ఉంటే పుల్ల పెరుగు వేసి శుభ్రంగా చేసుకుని శుభ్రంగా ఎమ్మా చేసుకుంటున్నాను. మీరు కూడా ఇట్లా వేసుకుని చేసుకోండి అమ్మా, తీసుకోండి, తినండి శుభ్రంగా, చాలా బాగుంటుంది. ఉత్తి పొట్లకాయ తినలేకపోతే ఈ ప్రకారంగా చేయండి. ఎట్లా ఉత్తి పొట్లకాయ తినలేం, ఈ ప్రకారం చేయండి, చాలా బాగుంటుందమ్మా. ఈ టేస్ట్ పచ్చిమిరకాయలు వేసి ఇది చేసి ఉడకమెట్టేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. చాలా బాగుందమ్మా. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కెమెరా నుండి పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.